Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాను. అదేంటంటే, సాధారణంగా కొంతమంది పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం, వాళ్లకు సరిగ్గా మాటలు రావు. అలానే కొంతమందికి నత్తి బాగా వస్తూ ఉంటుంది. అలానే కొంతమందికి మెచ్యూరిటీ లెవెల్స్ వాళ్ళ పిల్లలతో సమానంగా, అంటే ఆ ఏజ్ పిల్లలతో సమానంగా వీళ్ళకు ఉండవు. అలాంటి సమయాల్లో వాళ్ళు ఏం చెయ్యాలి, ఆ పిల్లల్ని తిరిగి పూర్వస్థితికి తీసుకొని రావాలి అంటే ఏం చెయ్యాలి అనేటటువంటి విషయం ఈరోజు చెప్తాను. ముందుగా ప్రయోగాన్ని కేవలం ఆదివారం రోజు మాత్రమే చెయ్యాలి. అది ఎలా చెయ్యాలి అంటే, అర చెంచా సొంటి పొడి, అర చెంచా బ్రాహ్మీ పత్రముల యొక్క పొడి తీసుకోవాలి. బయట మార్కెట్లో బ్రాహ్మీ పత్రములు అంటే మనకు దొరుకుతాయి. ఆ బ్రాహ్మీ పత్రముల యొక్క పొడి, అలానే సొంటి పొడి అర చెంచా, ఈ రెండు తీసుకొని పెట్టుకోవాలి. అలానే వీటితో పాటు వసకొమ్ము దొరుకుతుంది. ఆ వసకొమ్మును ఎండబెట్టి ఇంట్లో స్వయంగా దంచుకొని ఒక చెంచెడు పొడిని తీసుకోవాలి. తీసుకొని ఈ మూడిటిని కలుపుకోవాలి. ఒక చిన్న గిన్నెలో ఈ మూడిటిని వేసుకొని కలుపుకోవాలి. దీని మోతాదులు మళ్ళీ ఒకసారి వినండి. ఒక చెంచెడు వసకొమ్ము పౌడరు, అలానే అర చెంచెడు బ్రాహ్మీ పత్రముల యొక్క పౌడరు, అర చెంచెడు సొంటి పౌడరు. ఈ మూడిటిని చక్కగా తీసుకొని ఒక గిన్నెలో కలుపుకొని ఆవు నెయ్యి ఏదైతే ఉందో చక్కగా గిరావు నెయ్యి అని మీకు బయట దొరుకుతుంది. ఆ గిరావు నెయ్యి ఒక చెంచాడు వేసుకోవాలి. అలానే ఒక చెంచాడు తేనె వేసుకోవాలి. వేసుకొని దీని అన్నింటినీ బాగా కలిపి చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. అలా ఉండల్లా చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఉదయము పిల్లలు మొహం కడుక్కున్న తర్వాత ఈ చిన్న చిన్న ఉండల్ని రోజుకు ఒక మాత్ర చొప్పున తినిపిస్తూ ఉండండి. ఇలా 40 రోజులు చేస్తూ వాళ్ళను మాట్లాడిచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ప్రాక్టీస్ చేయిస్తూ ఉండండి. మీరు 40 రోజుల్లో అద్భుతాలను చూస్తారు. మెల్లిమెల్లిగా వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెరగడము, వాళ్ళ మాటల్లో స్పష్టత రావడము, మాట్లాడలేనటువంటి వాళ్లకు చిన్న చిన్న పదాలను పలుకుతూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్రమక్రమంగా వాళ్ళలో మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని మీరు గమనించవచ్చు. ఇలా చేసుకోండి. దీనికి అధిష్టాన దైవం సూర్యనారాయణుడు కాబట్టి ఇది ఆదివారం రోజు మాత్రమే చెయ్యాలి. ఇలా చేస్తే ఆ సూర్యనారాయణుని అనుగ్రహం వల్ల మీ పిల్లలకు చక్కని జ్ఞానము, బుద్ధి, వాక్సిద్ధి కలుగుతుంది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.